హాయ్ ఫ్రెండ్స్, మార్కండేయ మహర్షి కల్పాంతం గురించి ధర్మరాజుకు చెప్పాడని ముందు ఆడియోలో చెప్పుకున్నాం. తర్వాత ధర్మరాజు మార్కండేయునితో, మహాత్మా, కలియుగములో ధర్మహాని కలుగుతుందంటారు కదా, దాని గురించి వివరించండి అని అడుగుతాడు. అప్పుడు మార్కండేయ మహర్షి ధర్మరాజుకు కలియుగ ధర్మాలు వివరించాడు. కృతయుగములో ధర్మము 4 అంశములతో చరిస్తుంది. త్రేతాయుగమున 3 అంశాలతో చరిస్తుంది. ద్వాపరమున 2 అంశములతో చరిస్తుంది. కలియుగంలో ఒక్క పాలు వర్ధిల్లుతుంది. ధర్మం క్షీణిస్తుంది. అధర్మం రాజ్యమేలుతుంది. నరులు సత్యం చెప్పరు. సత్యహాని జరుగుతుంది. మనుషుల ఆయువు తగ్గిపోతుంది. దాని వలన చదువులు క్షీణిస్తాయి. విద్యలు లేకపోవడం వలన మోహం కలుగుతుంది. మోహం వలన లోభము, లోభము వలన కామము, కామము వలన క్రోధము, క్రోధము వలన వైరము, ఒకదాని వలన ఒకటి కలుగుతూ ఉంటాయి. వైరము వలన వర్ణముల మధ్య విభేదాలు కలుగుతాయి. వర్ణ సంకరం కలుగుతుంది. హింస ప్రబలుతుంది. బ్రాహ్మణుడు తమ ధర్మాలైన జపము, తపము, నియమము, స్వాధ్యాయము విడుస్తారు. శూద్రులు తపస్సు చేస్తారు. జనపదములన్నీ క్రూర మృగములతో నిండిపోతాయి. అరాచకం ప్రబలుతుంది. రాజులు దుష్టులవుతారు. రాజ్యాధికారం నశిస్తుంది. క్షత్రియులు తమ ధర్మములైన క్షాత్రము, తేజము, శౌర్యము విడిచిపెట్టి సేవకా వృత్తి అవలంబిస్తారు. పంటలు సరిగా పండవు. చెట్లకు కూడా కాయలు పండ్లు సరిగా కాయవు. రాజులు ప్రజలను బాధిస్తారు. బ్రాహ్మణులు తమ ధర్మాన్ని విడిచిపెట్టి వ్యాపారము, వ్యవసాయము చేస్తారు. నాస్తికులు ప్రబలుతారు. దేహ సంరక్షణమే ముఖ్యంగా భావిస్తారు. పాపము, పుణ్యము అనే మాటలకు విలువ ఉండదు. అవి అబద్ధాలవుతాయి. వానలు సరిగా సకాలంలో కురవవు. విత్తనములు తాలుగా ఉంటాయి. కొనుగోలు అమ్మకాలలో మోసాలు ఎక్కువ అవుతాయి. తాకట్టుగా పెట్టిన ఆభరణాలు అపహరిస్తారు. సాధుచరితులు, సజ్జనులు రోగములతో బాధపడతారు. అకాల మరణం పొందుతారు. అధర్మవర్తనులు దీర్ఘాయువులై భోగభాగ్యాలతో వృద్ధి పొందుతారు. పనికిరాని పంటలు ఎక్కువగా పండిస్తారు. మనుషులలో వివాహేతర సంబంధాలు ఎక్కువ అవుతాయి. పితృకార్యాలలో అర్పించిన పిండములు ఒకరి పిండములు మరొకరు తింటారు. దైవ కార్యాలు, పితృకార్యాలు దేశ కాలానుగుణంగా జరగవు.
బ్రాహ్మణులు హేతువాదులవుతారు. వేదాలను నిందిస్తూ పూజలు వ్రతములను విడిచిపెట్టి దుర్మార్గులవుతారు. స్త్రీలను, దుర్బలులను, దీనులను, బంధువులను మోసగించి వారి ఆస్తులను అపహరించే వారిని, తల్లిదండ్రులను, కన్నబిడ్డలను చంపువారిని, విచ్చలవిడిగా సంచరించేవారిని ప్రజలు పూజిస్తారు. బ్రాహ్మణులు వారి వద్ద చేరి వారి ధనం కోసం ఆశపడతారు. భూమిని పరిపాలించవలసిన ప్రభువులు, ప్రజలను రక్షించవలసిన ప్రభువులు గర్వంతో, మదంతో ఆ ప్రజలనే దోచుకుంటారు. స్త్రీలను, ధనమును, భూములను హరిస్తారు. రాజులు వారిలో వారు కలహించుకుంటూ యుద్ధాలు చేసుకుంటూ ఉంటారు. ప్రజాక్షయం అవుతుంది. కొడుకులు తండ్రులను అవమానిస్తారు. భర్తలను భార్యలు అవమానిస్తారు. భార్యాభర్తలకు ఒకరంటే ఒకరికి పడదు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు విహరిస్తారు. దేవకార్యములు, పితృకార్యములు నడవవు. వేదాధ్యయనము అంతరిస్తుంది. ఈ భూమి మొత్తము దుర్జనులతో నిండిపోతుంది. 16 ఏళ్లకే నిండు నూరేళ్లు నిండుతాయి. 7-8 ఏళ్లకే స్త్రీలు సంతానవతులవుతారు. దానం చేసేవాళ్ళు ఉండరు. ప్రజలు ఒకరిని ఒకరు దోచుకుంటారు. అన్నీ తెలిసిన జ్ఞానులు సైతం పాపపు పనులు చేస్తూ ఉంటారు. అన్నాన్ని ధనం కోసం అమ్ముకుంటారు. బ్రాహ్మణులు వేదములు అమ్ముకుంటారు. స్త్రీలు తమ మానాన్ని ధనానికి అమ్ముకుంటారు. శూద్రులు అత్యంత బలవంతులై ఇతరులను సంహరిస్తారు. బ్రాహ్మణులు దిక్కుతోచక నాలుగు దిక్కులకు పారిపోతారు. దొంగలు, దోపిడీదారులు ప్రజల ధనాన్ని దోచుకుంటారు. ప్రాణాలు కూడా తీస్తారు. వారికి భయపడి ప్రజలు అడవులలో తలదాచుకుంటారు. శూద్రులు వేదాంత విషయాలను వివరించి చెప్తూ ఉంటే బ్రాహ్మణులు వింటూ ఉంటారు. బ్రాహ్మణులు ధైర్యం లేక శూద్రులకు సేవకులవుతారు. చేయకూడని పనులు చేస్తారు. కలియుగంలో దేవాలయాలు, బ్రాహ్మణ గృహాలు, పవిత్రమైన ఆశ్రమాలు పాడుపడతాయి. అడవులను ధ్వంసం చేస్తారు. మద్యపానము, వ్యభిచారము వృద్ధి చెందుతుంది. శిష్యుడు గురువును లక్ష్యపెట్టడు. గురువుగారు తన శిష్యుడిని మోసం చేస్తాడు. బంధువులు ఒకరిని ఒకరు గౌరవించరు. కరువు కాటకాలు ఏర్పడతాయి. ప్రజలలో భయం ఏర్పడుతుంది. కలియుగంలో క్రమక్రమంగా పట్టణాలు, పల్లెలు నాశనమవుతాయి. ధర్మం నశిస్తుంది. అధర్మం వర్ధిల్లుతుంది. ఆ ప్రకారం కలియుగము ఆఖరి దశకు చేరుకుంటుంది. అప్పుడు శంబల గ్రామంలో కల్కి అవతరిస్తాడు. అతనికి సంస్మరణ మాత్రం చేతనే సకల వేదాలు, శాస్త్రాలు అవగతమవుతాయి. అతను సార్వభౌముడవుతాడు. అతడు అధర్మవర్తనులను సంహరించి ధర్మాన్ని నిలుపుతాడు. తరువాత అశ్వమేధయాగం చేస్తాడు.
అతడు నిలిపిన ధర్మాన్ని అనుసరించి బ్రాహ్మణులు తిరిగి తమ తమ ధర్మాలను నిర్వర్తిస్తారు. కృతయుగము ప్రారంభమవుతుంది. మరల ధర్మం నాలుగు పాదాలతో విలసిల్లుతుంది. దేవాలయాలు, ఆశ్రమాలు పూర్వ వైభవం పొందుతాయి. వానలు సకాలంలో కురుస్తాయి. పంటలు సమృద్ధిగా పండుతాయి. మనుషులకు ఆయువు పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. మరలా కాలచక్రం మొదలవుతుంది. కాబట్టి ధర్మరాజా, నువ్వు బ్రాహ్మణులను అవమానించకు. వారికి ఇష్టం వచ్చినవి చేయు. నీకు శుభం కలుగుతుంది. సమస్త భూతలం మీద దయకలిగి ఉండు. ప్రజలను కన్నబిడ్డల వలె పాలించు. పాపాత్ములను శిక్షించు. అజ్ఞానం ప్రబలకుండా చూడు. అహంకారం వదిలిపెట్టు. ఎప్పుడు సత్యం చెప్పడం అలవాటు చేసుకో. నువ్వు భరతవంశ సంజాతుడవు. నీకు అన్నీ తెలుసు. ప్రాజ్ఞుడవు. నీకు వేరే చెప్పనవసరం లేదు అని మార్కండేయుడు ధర్మరాజుతో చెప్పాడు. అప్పుడు ధర్మరాజు మార్కండేయునితో, మహాత్మా, మీరు ఆనతనిచ్చిన ప్రకారము నేను లోభము, మాత్సర్యము లేకుండా ప్రవర్తిస్తాను. ధర్మాన్ని ఆచరిస్తాను. తమరు నాకు బ్రాహ్మణ ప్రభావం గురించి చెప్పండి అని ప్రార్థించాడు. మార్కండేయుడు ధర్మరాజుతో బ్రాహ్మణ ప్రభావం గురించి చెప్పసాగాడు. పూర్వకాలంలో పరీక్షిత్ అనే రాజు అయోధ్యను పరిపాలిస్తూ ఉండేవాడు. అతను ఒకరోజు వేటకు వెళ్ళాడు. అడవిలో ఆ రాజు ఒక అందగత్తెను చూశాడు. ఆమెను మోహించాడు. ఆమెతో, నువ్వెవరు? ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. దానికి ఆ యువతి, ఓ రాజా, నేను అవివాహితను, తగిన వరుని కొరకు వెతుకుతున్నాను అని చెప్పింది. ఆ రాజు తనను పెళ్లి చేసుకోమని అడిగాడు. ఆమె అంగీకరించింది. కానీ తనను ఎప్పుడూ జలవిహారానికి తీసుకువెళ్ళొద్దని కోరింది. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆమెను రాజధానికి తీసుకుని వచ్చాడు పరీక్షిత్తు. ఇద్దరు సుఖంగా ఉన్నారు. ఒకరోజు వారు ఉద్యానవనంలో విహరిస్తున్నారు. పరీక్షిత్తు అక్కడే ఉన్న కొలనులో దిగాడు. స్నానం చేస్తున్నాడు. భార్యను కూడా రమ్మన్నాడు. అతని మాట ప్రకారము ఆమె కూడా కొలనులో దిగింది. అదృశ్యమైపోయింది. వెంటనే ఆ రాజు కొలనులో ఉన్న నీటినంతా బయటికి తీసి వెతకమన్నాడు. భటులు అలాగే చేశారు. కొలను అడుగున అసంఖ్యాకంగా కప్పలు ఉన్నాయి. ఆ కప్పలే తన భార్యను మాయం చేసి ఉంటాయని తలిచాడు. వెంటనే లోకంలో ఉన్న కప్పలన్నింటినీ నాశనం చెయ్యమని ఆజ్ఞాపించాడు. అలా కప్పలన్నింటినీ వెతికి వెతికి నాశనం చేస్తూ ఉన్నారు. అది చూసి ఆ కప్పల నాయకుడు ఒక మహర్షి రూపంలో ఆ రాజు దగ్గరకు వచ్చాడు. కప్పలను చంపవద్దని అర్థించాడు. అవి నా ప్రేయసిని మింగేశాయి, అందుకే చంపుతున్నాను అన్నాడు ఆ రాజు. మహారాజా, నేను కప్పల దొరను. ఆమె ఎవరో కాదు, నా కూతురు. నీలాగే చాలామందిని మోసగించింది అని చెప్పాడు.
అయితే ఆమెను తెచ్చి నాకు అప్పగించాను అన్నాడు రాజు. ఆ కప్పల దొర తన కూతురును అక్కడికి పిలిపించాడు. నువ్వు చాలామంది రాజులను ఇలాగే మోసం చేశావు కాబట్టి నీకు పుట్టే బిడ్డలు చెడ్డవారు, మోసగాళ్ళు అవుతారని శపించాడు. తర్వాత పరీక్షిత్తుకు ఆమె వలన శల్యుడు, నలుడు, బలుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. తర్వాత రాజు శల్యునికి రాజ్యం అప్పగించి తపోవనానికి వెళ్ళాడు. ఒకరోజు శల్యుడు వేటకు వెళ్ళాడు. ఒక మృగం అతని బాణం దెబ్బతిని తప్పించుకుని పారిపోయింది. దానిని వెంటాడమన్నాడు రాజు. అప్పుడు రథసారథి, రాజా, ఆ మృగం చాలా వేగంతో పరిగెత్తింది. మనం ఎంత వేగంతో రథం నడిపినా దానిని చేరలేము. మన గుర్రాలు వామీజాతికి చెందినవి అయితేనే మనం ఆ మృగాన్ని పట్టుకోగలం. ఆ వామీజాతి గుర్రాలు వామదేవుడు అనే మహర్షి దగ్గర ఉన్నాయి అని చెప్పాడు. వెంటనే ఆ రాజు వామదేవుని వద్దకు వెళ్ళాడు. మునీంద్ర, నేను ఒక మృగాన్ని కొట్టాను. అది తప్పించుకుని పారిపోయింది. ఆ మృగాన్ని పట్టుకోవడానికి నీ అశ్వములు ఇవ్వు అని అడిగాడు. రాజా, ఆ గుర్రాలను నువ్వు తీసుకుని పో, కానీ నీ పని కాగానే నాకు తెచ్చి ఇవ్వమని చెప్పాడు. అలాగే అని ఆ రాజు అశ్వములను తీసుకుని వెళ్ళాడు. ఆ మృగాన్ని వేటాడి చంపి తిరిగి తన రాజధానికి వెళ్ళాడు. ఇంత వేగం గల గుర్రాలు రాజు వద్ద ఉండాలి కానీ ఆ ముని వద్ద ఎందుకు అని ఆ గుర్రాలను తన వద్దే ఉంచుకున్నాడు. ఎన్నాళ్లకు రాజు తన గుర్రాలను తిరిగి ఇవ్వకపోవడంతో వామదేవుడు తన శిష్యుడు ఆత్రేయుడిని రాజు దగ్గరికి పంపించాడు. గుర్రాలను తీసుకుని రమ్మన్నాడు. ఆత్రేయుడు రాజు వద్దకు వెళ్ళి, రాజా, మీరు మా గురువుగారు వాయుదేవుల వారి వద్ద అశ్వములు తీసుకున్నారు. వాటిని తిరిగి ఇవ్వలేదు. వాటిని స్నేహపూర్వకంగా తమరు నాకు ఇస్తే నేను తీసుకుని వెళ్తాను అని అడిగాడు. దానికి రాజు కోపించాడు. ఏమి ఆయన పంపడము, నువ్వు రావడము బాగుంది, వెళ్ళు అని అన్నాడు. ఆత్రేయుడు తిరిగి వెళ్ళి వామదేవునికి విషయం చెప్పాడు. వామదేవుడు కోపంతో రాజు వద్దకు వచ్చాడు. రాజా, ఇది నీకు తగదు. నా గుర్రాలు నాకు ఇవ్వు. నీ పని అయిపోయింది కదా. లోభంతో ఇతరుల సొమ్ము తీసుకుని వచ్చా? అప్పుగా తీసుకున్నవి ఎల్లకాలం ఉంచుకోవడం తగునా? అది ఇతరుల సొత్తు అపహరించడం కాదా? అట్టి పాపం చేసిన వారు నరకానికి పోతారు అని పలికాడు. దానికి శల్యుడు ఇలా అన్నాడు. అయ్యా, విప్రులకు అశ్వములు ఎందుకు? కావాలంటే 2 ఎద్దులనిస్తాను, తీసుకో. అవి నచ్చకపోతే కంచరగాడిదనిస్తాను, అంతేకాని గుర్రాలను ఇవ్వను. ఊరికే ఆశలు పెట్టుకోకని చెప్పాడు. రాజా, ఇవేం మాటలు? విప్రుల ధనం తీసుకోవడం ధర్మమా? దానికి బదులు వేరే ఇస్తాను అనడం ధర్మమా? ఇది పాపం కాదా అని అన్నాడు వామదేవుడు. శల్యుడికి కోపం వచ్చింది. భటులను పిలిచి ఆ బ్రాహ్మణుని బంధించి శూలాలతో పొడిచి చంపండి అని ఆజ్ఞాపించాడు. వామదేవునికి కోపం వచ్చింది. అతని ముఖం భీకరమైంది. అప్పుడు ఎందరో రాక్షసులు పుట్టుకొచ్చారు. వారి రాజును, రాజభటులను చంపారు. వామదేవుడు వెళ్ళిపోయాడు. శల్యుడు చనిపోవడంతో అతని తమ్ముడు నలుడు రాజయ్యాడు. కొన్నాళ్లకు వామదేవుడు మరలా నలుని వద్దకు వచ్చాడు. రాజా, నువ్వు ధర్మపరుడువు, నా గుర్రాలను నాకు తిరిగివ్వు అని అడిగాడు. నలునికి కూడా కోపం వచ్చింది. భటులను పిలిచి ఈ బ్రాహ్మణుడిని చంపడానికి విషం పూసిన బాణం తీసుకుని రమ్మన్నాడు. అప్పుడు వామదేవుడు నలుని చూసి నవ్వి, రాజా, నువ్వు ప్రయోగించే బాణం అంతఃపురంలో ఉన్న నీ కుమారుని చంపుతుంది, జాగ్రత్త అని హెచ్చరించాడు. అంతలోని అంతఃపురంలో హాహాకారాలు వినబడ్డాయి. చనిపోయిన రాజకుమారుని మోసుకుని వచ్చారు. అది చూసి నలుడు కోపంతో, అహంకారంతో ఒళ్ళు మర్చిపోయాడు. అహంకారంతో మాట్లాడుతున్న ఈ బ్రాహ్మణుడిని నేనే సంహరిస్తానని విల్లు ఎక్కుపెట్టాడు. కానీ అతని రెండు చేతులు, బాణం, విల్లు స్తంభించిపోయాయి. ఆ రాజుకు గర్వము, మదము దిగిపోయింది. ప్రజలతో, నా గర్వం అణిగిపోయింది, నా శక్తి బ్రాహ్మణ శక్తి ముందు పనికిరాదని తెలుసుకున్నాను. వామదేవుని శరణు వేడుతానని ఆ మునికి నమస్కరించాడు. వామదేవుడు ప్రసన్నమయ్యాడు. రాజకుమారుని బ్రతికించాడు. స్తంభించిన నలుని చేతులు యథాస్థితికి వచ్చాయి. నలుడు గుర్రాలను తిరిగి వామదేవునికి సమర్పించాడు. ధర్మరాజా, బ్రాహ్మణ ప్రభావం అటువంటిది అని వివరించాడు మార్కండేయుడు. అప్పుడు ధర్మరాజు మార్కండేయ మహర్షితో, అయ్యా, మీరు చిరంజీవులు కదా, మీకన్నా వయసులో వృద్ధులైన వారు ఉన్నారా అని అడిగాడు.